హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇంటికైతే మన టమాటా తోట వచ్చేసి పద్నాలుగు రోజులు అవుతుంది. పద్నాలుగు రోజులకైతే మనం ఇవాళ మెగ్నీషియం సల్ఫేట్ అయితే ఎక్కిస్తున్నాం. ఇది వచ్చేసి మనకైతే టమాటా తోటలు అయితే మనం అన్ని మొక్కలైతే సమానంగా పెరగడానికైతే ఎరిస్ కంపెనీ వాళ్ళ ఇది సమానంగా పెరగడానికి ప్లస్ భూమిలో ఉన్న పోషకాలన్నీ తీసుకోవడానికి అయితే ఇది మంచి యూజ్ అవుతుంది. అలాగే మనం ఛార్జింగ్ డబ్బాతో అయితే ఎక్కిస్తున్నాం. ఒకసారి చూస్తుర్రు, ఛార్జింగ్ డబ్బాతో అయితే మనం నీళ్ళు అయితే ఛార్జింగ్ డబ్బాలు అయితే పోస్తున్నాం. ప్రజెంట్ మనకైతే బకెట్స్ ఉన్నాయి, ఈ రెండు పది లీటర్ల బకెట్లు రెండు ఉన్నాయి. ఆ బకెట్లలో అయితే వాటర్ పోసి ఇదైతే మెగ్నీషియం సల్ఫేట్ ఇదైతే మనం అయితే బకెట్లు అయితే కలుపుకుంటున్నాం. మనం ఇవాళ అయితే రెండు ఏడు వందల మొక్కలకైతే రెండు కిలోలు అయితే ఎక్కిస్తున్నాం. ఇది మెగ్నీషియం సల్ఫేట్ అనేది ప్రతి ఒక్క కూరగాయలలో ఇది కంపల్సరీ అవసరం. ఎందుకంటే పూత పిందె రాల రాలకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గానికే. మనకైతే ఇది ఎట్లా ఎట్లా ఎలాంటి కలర్ అయిందో చూస్తారు కదా. ఇది మనమైతే మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని అయితే మనం డ్రిప్ మందుల్లో అయితే ఛార్జింగ్ డబ్బాలు అయితే మనం అయితే అందులో పోసుకోవాలి. అందులో పోసుకున్నాక తర్వాత మనం ఛార్జింగ్ డబ్బా మన మోటార్ నుంచి అయితే నీళ్ళు లోపలికి వెళ్తాయి కదా, అక్కడైతే మనం ఛార్జింగ్ డబ్బా పైప్ అయితే దానికి పెట్టుకోవాలి. దానికి పెట్టుకుంటే అయితే మన డ్రిప్ ఒక ఐదు నిమిషాలు నడిపించుకున్న తర్వాత దీన్ని బ్యాటరీ ఆన్ చేసుకోవాలి. ఆన్ ఇదైతే తిప్పుతున్నాం చూస్తారు కదా, ఇక్కడికైతే తిప్పాలి. బ్రేక్ ఉంటుంది కదా పట్టుకోవడానికి, ఆ బ్రేక్ అంటే కొద్దిగా కింది సైడ్ ఇప్పాలి. కింది సైడ్ ఇప్పేసి మనం స్టార్టింగ్లో అయితే డ్రిప్ పైప్ స్టార్టింగ్లో అయితే ఇలా సొరగొట్టాలి. వాటర్ అయితే బయటకు వస్తున్నాయి చూస్తారు కదా. మనకి ఇది వాటర్ అది పెట్టినాక వాటర్ అయితే బయటకు రాకుండా ఉంటాయి. పెట్టినాక మనకైతే చాలు చేసినాం. చాలు చేసినాక మనం తోట అంతటా అయితే డ్రిప్ అయితే సమానంగా పోతుంది. ఎందుకంటే డ్రాప్స్ డ్రాప్స్ ఆడుతాయి కాబట్టి తోట అంతటా సమానంగా పోతాయి. ఇది వచ్చేసి మనం అరవై లీటర్లు అయితే ఎక్కిస్తున్నాం ఛార్జింగ్ డబ్బాతోటి. ఇది వచ్చేసి ఒక ఇరవై లీటర్లకైతే ఒక డబ్బా, మనం ఇదైతే అరవై లీటర్లు ఎక్కిస్తున్నాం. ఇది వచ్చేసి చూస్తారు కదా కలర్ అయితే ఎలా ఉందో. ఇదైతే ఛార్జింగ్ డబ్బాతో ఎక్కించడం అయితే చాలా ఈజీ. ఇది డ్రించింగ్ కూడా చేస్తారు, కానీ మనమైతే ఛార్జింగ్ డబ్బాతో అయితే ఈజీ ఉంటుందని ఎక్కిస్తున్నాం. మనం ఇంకొక పైప్ అయితే ఓపెన్ చేసుకొని బకెట్లో అయితే వాటర్ పట్టుకోవాలి. వాటర్ పట్టుకున్నాక తర్వాత ఇది ఒక ఇద్దరు ఉన్నా కానీ సరిపోతుంది మందులు ఎక్కేయడానికి అయితే. ఎందుకంటే వాటర్ కరెక్ట్ పోసుకుంటూ ఉండడానికైతే ఉండాలి. ఇది వచ్చేసి మన టమాటా తోట. ఇది చూస్తారు కదా, ఏడు వందల మొక్కలు ఇవి. ఈ దుక్కిలో అయితే ఇంకా మళ్ళీ వేస్తాను. ఆల్రెడీ నారు కూడా ఎదిగింది. ఏడు వందల మొక్కలు అయితే చెట్లు అయితే ఎట్లా ఉన్నాయో చూ చూపిస్తాను, ఒకసారి చూద్దాం పదండి.
చెట్లు అయితే ఇలా ఉన్నాయి. గ్రోతింగ్ అయితే బాగుంది. పక్క కొమ్మలు అయితే వస్తున్నాయి. ఇప్పుడే మనకు ఇవాళకి పద్నాలుగు రోజులు అవుతుందని చెప్పాను కదా, ఆల్రెడీ ఇప్పుడే మొగ్గలు అయితే చాలా అవుతున్నాయి. కానీ ఇంకా చెట్టు అయితే ఇంకా పూర్తి ఎదగలేదు. మనకు thirty to thirty five days అప్పుడైతే హైట్ పెరుగుతుంది చెట్టు. ఇప్పుడు మనకు త్రిబుల్ నైన్టీన్ మందు ఇది రెండు కలిపి ఎక్కిస్తున్నాం. త్రిబుల్ నైన్టీన్లో ఏమేమి ఉంటాయంటే త్రిబుల్ నైన్టీన్లో నైన్టీన్ పర్సెంట్ అయితే యూరియా ఉంటుంది, నైన్టీన్ పర్సెంట్ పొటాషియం ఉంటుంది, నైన్టీన్ పర్సెంట్ వచ్చేసి మనకు అడుగు మందు శాతం ఉంటుంది. త్రిబుల్ నైన్టీన్ సమానంగా ఉంటుంది. దీంతో కలుపుకొని మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఎక్కిస్తే ఈ మనం ఎక్కించే మందులు చెట్టు అయితే మొత్తం తీసుకోగలుగుతుంది. ఇది ఎక్కించకపోతే చెట్టు అయితే అన్ని చెట్లు అయితే తీసుకోలేవు. అందుకని ఇది మనం అయితే ఎక్కించడం జరుగుతుంది. వీటికైతే మనం స్టేకింగ్ పద్ధతిలో టమాటా వేస్తున్నాం. మనకి ఇప్పుడే ఫార్టీ నలభై ముప్పై ఆరు డిగ్రీలు అయితే ఎండ కొడుతుంది. నలభై రెండు డిగ్రీలు వచ్చినాక తర్వాత అయితే మనం అయితే మ్యాట్ వేసుకోవాలి పైకి వెళ్ళి. చూస్తారు కదా, చెట్లు అయితే గ్రోతింగ్ అయితే బాగున్నాయి. పద్నాలుగు రోజులకే గ్రోతింగ్ అయితే మంచిగా వచ్చినాయి. పక్క కొమ్మలు బాగా రావడానికి కూడా త్రిబుల్ నైన్టీన్ మంచిగా ఉపయోగపడుతుంది. మనకి ఏంటంటే మొక్క ఎదిగే టైంలో మనకి యూరియా అయితే నత్రజని అయితే బాగా అవసరం పడుతుంది కాబట్టి నత్రజని అయితే ఎక్కిస్తున్నాం. మనం ఇంకొక టూ డేస్ అయినాక మళ్ళీ ఒక డ్రిప్ మందు అయితే వదలాలి. ఎందుకంటే ఎండలకైతే చెట్లు అయితే పెరగట్లేదు పూర్తిగా. మన చెట్లు అయితే బాగున్నాయి. సైడ్లకి అయితే బీర చెట్లు పెట్టానని చెప్పారు కదా, ఆ బీర చెట్లు కూడా మనకు తీగలు అయితే వాడుతున్నాయి. అవి కూడా పూతలకైతే వచ్చినాయి. అవి కూడా బీర చెట్లు బీర చెట్లు పెట్టయితే ఇరవై ఐదు రోజులు అవుతుంది. తీగలు అయితే వాడుతున్నాయి ప్రజెంట్. చూస్తారు కదా, మన తోట అయితే బాగుంది. మన తోటకు సంబంధించిన అయితే స్టేకింగ్ టైం స్టేకింగ్ పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం. కొద్దిగా నన్ను సపోర్ట్ చేయరు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే ముందు ముందు వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.